Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి జున్ను పాలతో జున్నును కానీ కొంచెం హెల్తీగా బెల్లంతో ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందులో మనం బెల్లం వాడాం కాబట్టి మనకు కావాల్సిన ఐరన్ అందుతుంది. ఇందులో జున్ను పాలు తీసుకున్నాం కాబట్టి కావాల్సిన కాల్షియం కానీ చక్కగా అందుతాయి. ఈ జున్ను పాలతో చేసే జున్నుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు దరిచేరవు. మధుమేహం వ్యాధిగ్రస్తులు కానీ దీన్ని కొద్ది మోతాదులో అయితే తీసుకోవచ్చు. వాళ్ళకి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఎదిగే పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వడం వల్ల ఎముకలు గట్టిపడి వాళ్ళు బలంగా తయారవుతారు. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ జున్నుని మీకు దొరికినప్పుడల్లా తింటూ ఉండండి, ఆరోగ్యంగా ఉండొచ్చు. లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన జున్నుని బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఈ జున్నుని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ వచ్చేసి 3/4 లీటర్ వరకు జున్ను పాలను తీసుకుంటున్నాను. దీంట్లోకి 3/4 కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి గ్రామ్స్లో చెప్పాలంటే సుమారుగా 200 గ్రాముల వరకు ఉంటుంది. మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లాన్ని కాస్త ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నాకు వచ్చేసి కొద్దిగా స్వీట్నెస్ ఎక్కువ ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని నేను ఇక్కడ 3/4 కప్పు వరకు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి పొడి పొడిగా ఉండే జున్నుని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఒకవేళ జున్ను అనేది కేక్ లాగా రావాలి అనుకుంటే ఒకసారి ఈ బెల్లం మొత్తం కరిగే వరకు బాగా మిక్స్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని తర్వాత వేరే బౌల్లోకి వేసుకొని స్టీమ్ చేసుకోండి. నేను ఇక్కడ పొడి పొడిగా చేస్తున్నా కాబట్టి ఇలాంటివి ఏమీ చేయట్లేదు. బెల్లాన్ని కానీ పూర్తిగా కరిగే వరకు ఏమీ కరిగించుకోవట్లేదు అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. మనం స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఆ వేడికే బెల్లం అనేది కొద్ది కొద్దిగా కరగడం అయితే స్టార్ట్ అవుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కరిగించుకోండి. చూసారు కదా, ఇందులో ఉండే బెల్లం కరిగే కొద్దీ ఇది వచ్చేసి కాస్త పలసగా అయితే తయారవుతుంది. ఇది పూర్తిగా ఇందులో వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో అది పూర్తిగా ఇంకిపోయే వరకు మనము హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే టైం అనేది మీకు కాస్త ఎక్కువగానే పడుతుంది. కాబట్టి నేను ఇక్కడ హై ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకుంటున్నాను. ఓవరాల్గా నాకు ఈ జున్ను రెడీ అవ్వడానికి వచ్చేసి ఒక 20 మినిట్స్ టైం అయితే పట్టింది. మీరు తీసుకునే పాల క్వాంటిటీని బట్టి మీకు జున్ను తయారవ్వడం అయితే జరుగుతుంది. చూసారు కదా, జున్ను వచ్చేసి కాస్త దగ్గరికి అయింది. ఇంకాస్త దగ్గరికి అయ్యి ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ జున్నుని బెల్లంతో తయారు చేసుకుంటున్నా కదా, మీరు ఈ ప్లేస్లో కావాలంటే అదే క్వాంటిటీలో పంచదారనైనా యాడ్ చేసుకోవచ్చు. పంచదారతో చేసుకున్నారంటే మీకు కలర్ అనేది వైట్ కలర్లో వస్తుంది. నేను ఇక్కడ బెల్లంతోనే ఈ విధంగా చిక్కగా అయ్యే వరకు ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకున్నామంటే మన జున్ను అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జున్నుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మీకు వేడిగా ఇష్టపడే పని అయితే వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ చల్లగా ఇష్టపడే పని అయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట సేపు ఉంచేసి తీసుకున్నారంటే చల్ల చల్లగా తీసుకోవచ్చు. జున్నుని ఎలా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది.
మా పిల్లలకి జున్ను అంటే చాలా అంటే చాలా ఇష్టము. మా పాలతనికి చెప్పెడతానమాట నేను, ఎప్పుడు జున్ను పాలు దొరికినా కానీ ఆయన ఫస్ట్ డేనే మాకు తెచ్చిస్తూ ఉంటాడు. దాంతో ఈ విధంగా జున్ను ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేస్తాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి పిల్లలకి అలాగే ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అన్నీ కానీ కరెక్ట్గా సరిపోయి స్వీట్ అయితే అద్దరిపోయింది, చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా జున్ను పాలు ఉంటే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. మనం బెల్లంతో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ జున్ను పాలతో జున్ను రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.